ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. రసాయన వ్యవసాయం చేసినా సేంద్రియ వ్యవసాయం చేసినా మీరు ఎప్పుడైతే రసాయన వ్యవసాయంలో పురుగు ఉధృతిలో కానీ తెగులు ఉధృతిలో కానీ రసాయన మందులు కొట్టి సొల్యూషన్ దొరకని పరిస్థితుల్లో పంట నష్టపోయే సందర్భంలో ఈ సేంద్రియ వ్యవసాయంలో ఈ సూక్ష్మజీవులతో సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ సూక్ష్మజీవుల్ని భూమికి పంటపైన పిచికారీ చేయటం ద్వారా సమస్య నుండి ఒడ్డున పడి మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ కింద ఈ వీడియోలో మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలానే organic chilli trading యూట్యూబ్ ఛానల్లో చూసే వ్యూవర్స్ ఎవరైనా కానీ మన ఛానల్లో చెప్పే విషయం విజ్ఞానవంతంగా రైతుకు ఉపయోగపడేదిగా అని మీకు అనిపించినట్లయితే లైక్, కామెంట్ చేయండి. ఇందులో ఇచ్చే సమాచారం రైతుల అభ్యున్నతికి తోడ్పడుతుంది అని మీరు గనక భావించినట్లయితే వాట్సాప్ గ్రూపుల్లోనూ ఫేస్బుక్ గ్రూపుల్లోనూ షేర్ చేసి ఈ సమాచారాన్ని లక్షలాది మంది రైతుల వద్దకు తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సబ్జెక్టులోకి వస్తే మిరప తిరగనాటేటప్పుడు తీసుకోవాల్సిన చర్యలు, తర్వాత మొదటి 4 స్ప్రేలు చెప్పండి అని చెప్పేసి చాలా మంది రైతులు అడుగుతున్నారు. ఆల్రెడీ ఒక 1 మంత్ బ్యాకే ప్లాంటేషన్కి సంబంధించి మొత్తం వీడియోస్ చేసాం. మిరపకు సంబంధించి ప్రతి వీడియో ఒక 1 మంత్ బ్యాక్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. దాంతోపాటు ఇప్పుడు చాలా మంది రైతులు ఇతర వెజిటేబుల్స్ వాటికి సంబంధించి కూడా రీప్లాంటేషన్ చేసేటప్పుడు ఒకళ్ళు టమాటా గురించి అడుగుతున్నారు, ఒకళ్ళు వంగ గురించి అడుగుతున్నారు, ఒకళ్ళు ఇంకొక క్రాప్ గురించి అడుగుతున్నారు, ఇలా రకరకాల క్రాప్స్ గురించి అడుగుతున్నారు. సేంద్రియ వ్యవసాయంలో పంటకు ఒక విధానం అనేది ఉండదు. సేంద్రియ వ్యవసాయంలో ఆల్ ఇన్ వన్ ఒకటే మెథడ్. నువ్వు రీప్లాంటేషన్ చేసే మొక్క ఏదైనా అది కూరగాయలు కానీ, ఫ్లవర్స్కి సంబంధించి అంటే బంతినారు కానీ, చామంతి నారు కానీ, పూలకు సంబంధించిన పంటలు ఏవైనా కానీ, అలానే రీప్లాంటేషన్ చేసే ఏకవార్షిక పంటలు, ఒక సంవత్సరం లోపల అయ్యే పంటలు ఏవైనా రీప్లాంటేషన్ చేసే అంటే నారుమట్టులో పెంచుకొని తిరగనాటే పంటలు ఏవైతే ఉన్నాయో అన్ని పంటలకి, పప్పు దినుసులకు సంబంధించి కానీ, నూనె గింజలకు సంబంధించి కానీ, తర్వాత ధాన్యపు జాతులకు సంబంధించింది కానీ, తర్వాత కూరగాయలకు సంబంధించి కానీ, పూల మొక్కలు కానీ అన్నిటికీ ఒకటే ప్రొసీజర్ ఉంటుంది. ఒక పంటకు ఒక ప్రొసీజరు సేంద్రియ వ్యవసాయంలో ఉండదు. టోటల్ ఓవరాల్గా అన్ని పంటలకి ఒకటే ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్లోకి వచ్చేతలికి నువ్వు పంట పెట్టే సాయిలు, నేల, నువ్వు పంట పెట్టే నేల నువ్వు పచ్చిరొట్ట పైరులతోటి డీకంపోజ్ పచ్చిరొట్ట పైరులను పెంచి వాటికి ఆ పచ్చిరొట్ట పైరులు పెరిగే దశలోనే భూమికి గుడ్ బ్యాక్టీరియా అంటే మంచి సూక్ష్మజీవులను అందించి విడతల వారీగా ఆ సూక్ష్మజీవులు అంటే బ్యాక్టీరియాలు కావచ్చు, ఫంగస్లు కావచ్చు, నెమటోడ్స్ కావచ్చు, వీటిని భూమికి ఇచ్చి పచ్చిరొట్ట పైరుని డీకంపోజ్ చేసి, లేకపోతే సేంద్రియ ఎరువు అంటే ఎరువుని డీకంపోజ్ చేసుకొని అలాంటి ఎరువు ఇచ్చి చేసుకునేదానికి ఒక మెథడ్ ఉంటుంది. అలా కాకుండా ఏమీ చేయకుండా అసలు ప్రీ ప్లాన్గా వ్యవసాయ భూమికి నువ్వు ఏమీ చేయకుండా రసాయన ఎరువుల్ని దుక్కులో వేసుకొని ప్లాంటేషన్ చేసుకునేటప్పుడు ఒక ప్రొసీజర్ ఉంటుంది. స్ప్రేయింగ్లో కూడా దీనికి దానికి మార్పులు ఉంటాయి. అది పంటతో సంబంధం లేదు. అది మిరప నారా, లేకపోతే టమాటా నారా, వంగ నారా, ఇంకొక నార, ఇంకో తర్వాత బంతి నారా, లేకపోతే చామంతి నారా అనేది సంబంధం లేదు. వ్యవస్థ నువ్వు చేసే పనిని బట్టి నిర్ణయం, అంటే ఆ ప్రొసీజర్ను నువ్వు చేసే పనిని సాయిల్ని ఎన్రిచ్ చేసేదాన్ని బట్టి రీప్లాంటేషన్ చేసే అప్లికేషన్స్ కానీ, రీప్లాంటేషన్ చేసేటప్పుడు మెజర్స్ ఆ సమయంలో తీసుకోవాల్సిన పద్ధతులు మార్పు ఉంటాయి. ఆల్రెడీ నువ్వు ఫర్టైల్ సాయిల్ అయితే ఒక ప్రొసీజర్ చేసుకోవాలా, ఫర్టైల్ సాయిల్ కాలేదు. ఫర్టైల్ సాయిల్ అని అంటే భూమి సారవంతం అంటే అది ఎప్పటి నుంచో వచ్చింది కాదు. నువ్వు పంట వేసుకోవటానికి ముందు సారవంతం చేసుకోవటం అంటే పచ్చిరొట్ట పైర్లు కానీ లేకపోతే ఎరువులను కానీ వేసి సారవంతం చేయటం. అలా కాకుండా రసాయన మందులతోటి సారవంతం చేసావని ఫీల్ కావటం. రసాయన మందులతోటి భూమి ఎప్పుడూ సారవంతం కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. భూమి సారవంతం కావటం అంటే సేంద్రియ ఎరువుల ద్వారానే భూమిని సారవంతం చేయటం ఉంటుంది. రసాయన వ్యవసాయంలో సారవంతం చేయటం భూమిని అనేది కాన్సెప్టే ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలా. చాలా మంది మేము సూపర్ ఫాస్ఫేట్ వేస్తాము, డిఏపీలు వేస్తాము, దుక్కిలో యూరియా వేస్తాము, తర్వాత 14-35-14 వేస్తాము, ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు ఇస్తాము, జింకు, బోరాన్, మెగ్నీషియం, కాల్షియం ఇవన్నీ ఇస్తాము అని అంటే అవి నువ్వు పెట్టబోయే పంటకి ఆహార లభ్యత కల్పించటం కోసం మాత్రమే ఇస్తున్నావు. వాటి వల్ల భూమి సారవంతం అవటం అనే వ్యవస్థ ఉండదు. భూమిని సారవంతం చేయటం వేరు, భూమిలో పోషకాల లభ్యతను ఇవ్వటం వేరు. రసాయనం వ్యవసాయంలో నువ్వు ఇచ్చేది భూమిలో పోషకాల లభ్యతను కల్పించటం, సేంద్రియ వ్యవసాయంలో నువ్వు చేసేది భూమిని సారవంతం చేయటం. ఇది ప్రధానంగా తెలుసుకోవాలి. తర్వాత ఈ రెండు మెథడ్స్లో నువ్వు భూమిని సారవంతం చేసే మెథడ్కైతే ప్లాంటేషన్లో కొన్ని మెజర్స్ తీసుకోవాలా. భూమికి ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు లభ్యత కల్పించే ప్రొసీజర్లు అయితే కొన్ని మెథడ్స్ తీసుకోవాలా. స్ప్రేయింగ్లో కూడా ఈ పనిని బట్టి, బిఫోర్ నువ్వు భూమికి ఇచ్చిన పనిని బట్టి స్ప్రేయింగ్లో కూడా మార్పులు వస్తాయి. అవి ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు ఈరోజు మనం చర్చిద్దాం. రైతు మిత్రులారా, ఇక్కడ చూడండి, నారుమడి తిరగనాటుట.
సేంద్రియ పద్ధతిలో ఎలా చేసుకోవాలి, రసాయన పద్ధతిలో రసాయన వ్యవసాయం చేసే రైతులు ఎలా చేసుకోవాలి. ఇక్కడ రసాయన వ్యవసాయం అంటే ప్యూర్లీ రసాయన ఎరువులు, పురుగు మందులు వాడే వాళ్ళే కాదు, సేంద్రియ పద్ధతిలో చేయాలనుకునే పశువుల పెండని డైరెక్ట్గా పొలంలో వేసి పంట పెట్టాలనుకునే వాళ్ళు కూడా రసాయన వ్యవసాయం కిందికే వస్తారు. ఎందుకు అని అంటే పశువుల పెండ, అది కోడి పెండ కానీ, మేక పెండ కానీ, ఆవుల పెండ కానీ, ఇతర పందులు, గుర్రాలు, గాడిదలు ఏ పెండ అయినా నువ్వు దిబ్బలో నుంచి తీసుకెళ్ళి డైరెక్ట్గా చేలో వేస్తే దాని యొక్క ఫలితం అది సేంద్రియ వ్యవసాయం అంటానికి లేదు. ఎందుకు లేదు అని అంటే ఆ పెండలో సూక్ష్మజీవుల వృద్ధి అనేది చాలా తక్కువగా ఉంటుంది. అది డీకంపోజింగ్ ప్రాసెస్ ద్వారా, అంటే మన సూక్ష్మజీవుల ద్వారా, మంచి సూక్ష్మజీవుల ద్వారా ఒక 40 నుంచి 50 రోజులు ప్రాసెస్ ప్రకారం డీకంపోజు చేసిన తర్వాత వేస్తే మాత్రమే అది సేంద్రియ ఎరువుగా మారిద్ది. అలా కాకుండా నువ్వు పెండని డైరెక్ట్గా కొష్టం కుప్పలో నుంచి తీసుకెళ్ళి చేలో చింపిచ్చేసి నేను సేంద్రియ వ్యవసాయం చేస్తాను అని అంటే అది సేంద్రియ వ్యవసాయానికి కిందికి రాదు. ఎందుకు అంటే నువ్వు వేసిన పెండ డీకంపోజ్ అయిన తర్వాత మాత్రమే అందులో ఉన్న పోషకాలని మొక్క తీసుకుంటుంది. నువ్వు వేసిన పెండ వ్యవసాయ భూమిలో కంప్లీట్గా డీకంపోజ్ అయ్యి దాంట్లో నుంచి పోషకాలు మొక్కకు అందాలంటే 6 నెలల సమయం పట్టింది. That means ఏంది, వేసానన్న తృప్తే కానీ దాని ద్వారా పంట దిగుబడి వచ్చే అవకాశం తక్కువ. నువ్వు 1000 కేజీలు బలం నువ్వు భూమికి వస్తుంది అని నువ్వు ఆశించి నువ్వు వేసినప్పుడు దాంట్లో మొక్క తీసుకునేది ఆ పంట కాలంలో నీకు నువ్వు వేసిన పంటకు ఉపయోగపడేది 100-150 కేజీలు బలం మాత్రమే. కాబట్టి దాన్ని సేంద్రియ వ్యవసాయం అంటానికి లేదు. నువ్వేదైతే సూక్ష్మజీవుల ద్వారా డీకంపోజ్ చేసి మినిమం 40 నుంచి 60 రోజులు కుప్పబెట్టి దాంట్లో సూక్ష్మజీవులను పోసి నీటి తడులు ఇచ్చి ఆ కుప్పని తిప్పి ఈ సూక్ష్మజీవులను మల్టిప్లికేషన్ పెంచి డీకంపోజ్ చేసి నువ్వు ఒక 4 క్వింటాలు ఒక టన్ను ఎరువు పోస్తే ఆ 40-50 రోజులు ఈ ప్రాసెస్ చేస్తే అది 2-2.5 క్వింటాలకు వచ్చింది. అంత పదార్థం కూడా టన్ను డీకంపోజ్ చేస్తే 2-3 క్వింటాల లోపలే వచ్చింది. అలా డీకంపోజింగ్ ప్రాసెస్ చేసిన తర్వాత వేసేది మాత్రమే సేంద్రియ ఎరువు కింద మనం భావించాలి. అలా కాకుండా పౌల్ట్రీ ఫార్మ్స్లో నుంచి, ఆవుల షెడ్లో నుంచి, కోళ్ల షెడ్లో నుంచి, లేకపోతే మేకల షెడ్లో నుంచి వచ్చిన ఎరువును డైరెక్ట్గా ప్రధాన పంటలో వేస్తే అది సేంద్రియ వ్యవసాయం కిందికి రాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే అలా వేసే రైతు ఎవరైనా కానీ రసాయన ఎరువులు వాడే రైతుతోటి సమానమే. కాబట్టి ఈ రెండింటిని కూడా అక్కడ కలిపేశారు. సేంద్రియ వ్యవసాయం అంటే ఏంది? పచ్చిరొట్ట పైర్లని వేసుకోవటం. ఆ పచ్చిరొట్ట పైర్లు పెరిగే దశలో 40 రోజుల సమయంలో భూమికి సూక్ష్మజీవుల్ని అంటే బ్యాక్టీరియాల్ని, fungus ని, తర్వాత నెమటోడ్స్ని విడతల వారీగా ఇచ్చి పంటని భూమిలో దున్ని ఒక 10-15 రోజులు గ్యాప్ ఇచ్చి, అవకాశం ఉంటే డీకంపోజ్డ్ మాన్యూర్ని, డీకంపోజ్ చేసిన పదార్థాన్ని భూమికి ఇచ్చి పంట పెట్టేదాన్ని మాత్రమే సేంద్రీయ వ్యవసాయం కింద తీసుకోవటం జరుగుతుంది. ఇలా డీకంపోజింగ్ ప్రాసెస్లో మనం పచ్చిరొట్ట పెరిగే దశలోనే బ్యాక్టీరియాలు ఇస్తాం, హానికారక సూక్ష్మజీవులను చంపే బ్యాక్టీరియాలను ఇస్తాము, పురుగులను చంపే ఫంగస్లను ఇస్తాము, తెగుళ్ళు రానియకుండా చూసుకునే బ్యాక్టీరియాని ఫంగస్ని భూమికి ఇస్తాము నీటి ద్వారా. అలా భూమిలో పెంచి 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 పంటని డీకంపోజ్ చేయటం ద్వారా ఈ సూక్ష్మజీవులు మొత్తం ఆ నేల మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయి కోటాను కోట్లు డెవలప్ అయిపోయి ఉంటాయి. అలాంటి భూమిలో మిరపనారు కానీ ఏదైనా నారు, అది మిరపనారే కావచ్చు, బంతి నారే కావచ్చు, లిల్లీ నారే కావచ్చు, చామంతి నారు కావచ్చు, కూరగాయలు వంగనారు కావచ్చు, టమాటా నారు కావచ్చు, ఏదైనా నారు, ఏకవార్షిక పంటలకు సంబంధించిన ఏ నారునైనా ప్రొసీజర్ ఒకే రకంగా ఉంటుంది. అలా దాన్ని ప్లాంటేషన్ చేయాలనుకుంటే ప్రధాన పొలం ఇలా సేంద్రీయ వ్యవసాయం ద్వారా తయారు చేసిన భూమిలో ఓన్లీ OWDC ద్రావణంలో నారుని ఒక 5 నుంచి 10 నిమిషాలు నానబెట్టి, నారు వేరు వ్యవస్థ నానబెట్టి ప్లాంటేషన్ చేసుకోవచ్చు. అదే కనుక నువ్వు రసాయన వ్యవసాయంలో చేసినట్టుంటే, రసాయన వ్యవసాయం అంటే దుక్కిలో సూపర్ ఫాస్ఫేటు, తర్వాత జింకు, బోరాన్, మెగ్నీషియం, మైక్రోన్యూట్రియంట్స్, తర్వాత నత్రజని, భాస్వరం, పొటాషియం సంబంధించిన 20-20 14 30 14 యూరియా లాంటివి భూమిలో వేసి దుక్కిలో వేసుకొని నువ్వు నారు పెట్టాలనుకుంటే ఏ నారైనా దానికి ప్రొసీజర్స్ మొత్తం చేయాల్సింది. వేరు వ్యవస్థను బలోపేతం చేసుకోవటం కోసం mycorrhiza, trichoderma viride, pseudomonas, bacillus subtilis, NPK, multi consortia, decomposer 7 రకాల సూక్ష్మజీవుల్ని ఒక 200 లీటర్ వాటర్లో ఒక్కొక్క లీటర్ పోసి ఆ నారుని ఒక ఎకరానికి సరిపోయే నారుని దాంట్లో ముంచి ఒక అర్ధ గంట సేపు ఉంచి తీసి ప్రధాన పొలంలో పెట్టుకోవాలి. ఎలా చేయాలి? అలా నువ్వు ఇక్కడ ప్రాసెస్ సేంద్రియ వ్యవసాయంలో పచ్చిరొట్ట పైరుల్ని కనుక నువ్వు ప్రొసీజర్ ప్రకారం పెంచినప్పుడు ఓన్లీ OWDC ద్రావణంలో ముంచి పెడితే చాలు. దీని ఖర్చు ఎంత? 150 రూపాయలు. ఒక బాటిల్ ఖర్చు 150 రూపాయలు. 150 రూపాయల అయ్యే పనిని నువ్వు రసాయన వ్యవసాయంలో ప్లాంటేషన్ పెట్టాలన్నప్పుడు ఇవన్నీ కలపాలి. ఇవి బ్యాక్టీరియాలు అయితే 150 రూపాయలు, ఫంగస్లు అయితే 250 రూపాయలు, ఇట్లా లెక్కేసుకుంటే ఒక 1000-1200 రూపాయలు ఖర్చు ఇప్పుడే పెట్టాల్సి వచ్చింది. నువ్వు ఫస్ట్ ప్లాంటేషన్లోనే 1000-1200 రూపాయల మెటీరియల్ని వాడి ప్లాంటేషన్ పెట్టాల్సి వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత పంట మీద మొదటి స్ప్రేకి వచ్చేసరికి ఈ సేంద్రియ వ్యవసాయం ద్వారా ప్రొసీజర్స్ చేసిన పంటలో అన్ని భూమిలో వచ్చే వేరు పురుగుల్ని అన్నిటినీ కూడా ఈ పచ్చిరొట్ట పైర్లు పెంచేటప్పుడే మనం భూమికి ఇచ్చేసి ఉంటాం. అలాంటప్పుడు పంటపై పిచికారీకి వచ్చేటప్పుడే ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి OWDC గాఢా గోమూత్రం ఈ రెండు కలిపి స్ప్రే చేస్తే సరిపోతుంది. కాస్ట్ మొదటి స్ప్రే కాస్ట్ కేవలం 300 రూపాయలు అయిపోయింది. 300 రూపాయలు లేకపోతే 350, 400 రూపాయల్లో ఒక స్ప్రే అయిపోయింది. అదే కనుక నువ్వు రసాయన వ్యవసాయంలోకి వచ్చేసరికి సేంద్రియ మందులు, ఇవి నేనన్నీ ఇక్కడ సేంద్రియ మందులే చెబుతున్నా. ఎందుకు చెబుతున్నానంటే చాలా మంది రైతులు మనల్ని అడిగింది ఏంటంటే, మేము రసాయన వ్యవసాయం చేస్తామండి, ఇమీడియట్ గా మేము సేంద్రియం అని అంటే మాకు అర్థం కాదు, మేము చేయలేము, సగం మాకు కొంచెం భయంగా ఉంది, ఈల్డ్ రాకపోతే కొంచెం రసాయన మందులు కొన్ని సేంద్రియ మందులు కలిపి అంటే అదొకసారి ఇదొకసారి కొట్టుకుంటాము, అలా నాకు చెప్పడని కొన్ని వందల మంది ఆఫీస్కి కాల్స్ చేస్తారు. రసాయన మందులు ఫస్ట్ 4 స్ప్రేల్లో చెప్పండి సార్, మేము రసాయన వ్యవసాయం చేసిన ఫస్ట్ 4 స్ప్రేలు ఆర్గానిక్లో చేస్తాము, ఆ తర్వాత మాకు అది నమ్మశక్యంగా లేకపోతేనో దాని నుంచి ఫలితం లేదని మేము సాటిస్ఫై కాకపోతే కెమికల్కి వెళ్ళిపోతాం, ఫస్ట్ 4 స్ప్రేలు చెప్పండి సార్ అని చెప్పేసి చాలా మంది రైతులు అడుగుతున్నారు. మిర్చి రైతులు ఎక్కువగా అడుగుతున్నారు. ఇతర క్రాప్స్ వాళ్ళు కూడా ప్లాంటేషన్ పెట్టిన తర్వాత మొదటి 4 స్ప్రేలు సాయిల్ అప్లికేషన్ చెప్పండి సార్ అని చాలా మంది అడుగుతున్నందుకు మీకు ఈ డయాగ్రామ్ గీసి చెప్పటం జరుగుతుంది. అయితే మొదటి స్ప్రేకి వచ్చేసరికి రసాయన వ్యవసాయంలో కంపల్సరీ క్యాటాసాల్ 200 అనేది స్ప్రే చేయాలి. ఇది ఎందుకు స్ప్రే చేయాలంటే ఏదైనా పంటని మనం రీప్లాంటేషన్ చేయంగానే వేరు పురుగు, మకిల, బీటల్స్ ఇలాంటివి వేరు వ్యవస్థ దగ్గర కాండం మీద తోలుని తింటాము, లేకపోతే కూకటి వేరును కొట్టటము, ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి వాటన్నిటిని రూట్ గ్రబ్స్ వీటన్నిటిని కంట్రోల్ చేయాలంటే క్యాటాసాల్ 200 అనేది మొక్కల మీద స్ప్రే చేయాలి. మొక్కతో పాటు వేరు వ్యవస్థ తడిసేటట్టు, మొక్క మొదలు తడిసేటట్టు స్ప్రే చేయాలి. దీనికి ఇక్కడ ఏమన్నా 300 350 రూపాయలు మొదటి స్ప్రే అయిపోతే, నువ్వు కెమికల్ వ్యవసాయంలోకి వచ్చేసరికి ఆర్గానిక్ మందులు నువ్వు ఫస్ట్ స్ప్రే చేయాలని అంటే టాటాసెల్ 200 స్ప్రే చేయాలా. దీని కాస్ట్ 1350 రూపాయలు చిల్లర పడింది మీకు ఫస్ట్ డోస్కి. ఒక ఎకరానికి 1 కేజీ స్ప్రే చేయాల్సి వస్తుంది. సింపుల్ గా చేసినా కానీ 1 కేజీ చేయాల్సి వస్తుంది. ఈ సేంద్రియ వ్యవసాయంలో సెకండ్ డోస్కి వచ్చేసరికి NWDC plus గాఢా గోమూత్రం, ఇది ఒక 350 రూపాయల్లో ఒక స్ప్రే అయిపోయింది. 350 నుంచి 400 రూపాయల్లో ఇది ఒక స్ప్రే అయిపోయింది. అదే కనుక నువ్వు రసాయన వ్యవసాయంలో సెకండ్ స్ప్రే ఆర్గానిక్ మెటీరియల్ వాడాలంటే ఎపిడాట్ 3 ప్లస్ సహస్ర NPK వాడాలి. ఎందుకు వాడాలి అని అంటే ఎపిడాట్ 3 అనేది బ్యాక్టీరియా కల్చరు, ఇది రసం పీల్చే పురుగులు అటాక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎపిడాట్ 3 అనేది రసం పీల్చే పురుగుల కోసం, రూట్ వ్యవస్థ ఎస్టాబ్లిష్మెంట్ కోసం సహస్ర NPK అనేది పైన స్ప్రే చేయాలి. రెండవ స్ప్రేలోకి వచ్చేసరికి ఎపిడాట్ 3 సహస్ర NPK అంటే ఇది ఒక 500, ఇది ఒక ఇది ఒక 400 900 రూపాయలు ఖర్చు వస్తుంది నీకు ఫస్ట్ స్ప్రేకి. రసాయన వ్యవసాయంలో ఆర్గానిక్ మందు కొట్టాలంటే ఇంత ఖర్చు కనపడుతుంది. తర్వాత థర్డ్ స్ప్రేకి వచ్చేసరికి ఎపిడాట్ 3 ఒకటి కొడితే సరిపోయింది సేంద్రీయ వ్యవసాయంలో. దీని ఖర్చు 400 రూపాయల్లో ఇది స్ప్రే అయిపోయింది. అదే కనుక రసాయన వ్యవసాయంలో థర్డ్ స్ప్రేకి వచ్చేసరికి బవేరియా, వర్టిసెల్లం, మెటారైజం ప్లస్ సహస్ర న్యూట్రియంట్స్ కలిపి కొట్టాలి. ఇవన్నీ వచ్చేసరికి దగ్గర దగ్గర 1100 1200 రూపాయలు మొదటి స్ప్రే ఖర్చు వచ్చింది. అదే సేంద్రీయ వ్యవసాయంలోకి వచ్చేసరికి ఫోర్త్ స్ప్రేకి వచ్చేసరికి బవేరియా, వర్టిసెల్లం ఈ రెండు ఇస్తే సరిపోతుంది. ఈ బవేరియా, వర్టిసెల్లం వచ్చేసరికి 500 రూపాయలు స్ప్రే అయిపోయింది. అదే కనుక నువ్వు రసాయన వ్యవసాయంలో సేంద్రీయ మందులు వాడాలంటే ఫోర్త్ స్ప్రేకి వచ్చేసరికి పాసిలోమైసిస్, పోచోనియా, హిర్సుటెల్లా, జైమోసాల్ ఈ 4 కలిపి కొట్టాలి. ఇవి వచ్చేసరికి మీకు 1200-1300 రూపాయలు స్ప్రే వచ్చింది. మరి ఇంత కాస్ట్లీ స్ప్రేలు చెప్తున్నారు ఏంటండి, మరి దీంట్లో నేను 300 400లోనే అయిపోతుందని అంటున్నారు. మేము అడిగినందుక మాకు ఇంత కాస్ట్ పడే స్ప్రేలు బెదరగొట్టడానికి చెబుతున్నారా అని అంటే బెదరగొట్టడానికి చెప్పటం కాదు. ఇందులో ఏముంటుందంటే ఈ స్ప్రేస్ ఫస్ట్ మీరు ఏదైతే మొదటి 4 స్ప్రేలు మేము రసాయన వ్యవసాయం చేసేవాళ్ళం, మొదటి 4 స్ప్రేలు ఆర్గానిక్ వ్యవసాయానికి ప్రాధాన్యత ఇస్తాము, దానికి చెప్పమన్నారు కాబట్టి ఆ ప్రాధాన్యత క్రమంలో నీకు పంట నష్టపోకుండా దీర్ఘకాలికంగా ఈ 4 స్ప్రేలు చేసిన తర్వాత నువ్వు కెమికల్ వ్యవసాయం చేసుకున్నా కానీ నీకు బెనిఫిట్ కావటం కోసం ఈ స్ప్రేలు చేయటం జరుగుతుంది. ఈ ఫస్ట్ స్ప్రేలు ఏమన్నా రూట్ గ్రబ్స్, వేరు వ్యవస్థకు సంబంధించిన పురుగులను మొత్తం కంట్రోల్ చేయడానికి ఈ స్ప్రే సరిపోయింది. తర్వాత సెకండ్ స్ప్రేలోకి వచ్చేసరికి ఎపిడాట్ 3 సహస్ర ఎన్పికే సహస్ర ఎన్పికే పంట గ్రోత్ తీసుకొస్తే ఎపిడాట్ 3 అనేది ప్లాంట్ లోపల రసం పీల్చే పురుగులని నివారించే బ్యాక్టీరియా ఎస్టాబ్లిష్మెంట్ కావటం వల్ల దీని పనితనం 2-3 నెలల వరకు నీకు పంట మీద చూపిస్తుంది. తర్వాత బవేరియా, వర్టిసెల్లం, మెటారైజం ఈ మూడు ఏంటంటే మనం చిన్న మొక్క ఉన్నప్పుడే నువ్వు స్ప్రే చేసినప్పుడు మొక్క తీసుకునేది తక్కువ, భూమి మీద పడేది ఎక్కువ. కాబట్టి ఈ మూడు బవేరియా, వెర్టిసెల్లం, మెటారైజం అనే ఈ ఫంగస్లు భూమి మీద పడటం ద్వారా తేమ దొరికినప్పుడు ఇవి సాయిల్లో ఎస్టాబ్లిష్ అయ్యి ఈ పురుగులు సంబంధించిన ప్యూపా దశల్ని కంట్రోల్ చేయడానికి ఇవి ఉపయోగపడతాయి. ఈ మెటారైజం అనేది వేరు పురుగును కూడా కంట్రోల్ చేస్తుంది. తర్వాత నాలుగో స్ప్రే పాసిలోమైసిస్, పోచానియా, హిర్సుటెల్లా, జేమోసాల్ చెప్పాము. ఈ న్యూట్రియంట్ ఏమన్నా, ఈ న్యూట్రియంట్ సహస్ర న్యూట్రియంట్స్ అనేది ఏమన్నా పంట గ్రోత్ కి, రసాయన వ్యవసాయంలో పంట గ్రోత్ కి ఈ సహస్ర న్యూట్రియంట్స్ వాడాం. తర్వాత పాసిలోమైసిస్, పోచోనియా, హిర్సుటెల్లా ఈ మూడు ఫంగస్లు నెమటోడ్స్ ని కంట్రోల్ చేయటం కోసం, తర్వాత ఇవి మన ఎర్రనల్లి ప్యూపా దశలు భూమిలో ఉంటే గనక ఈ స్ప్రే చేయటం వల్ల వాటిని కంట్రోల్ చేసేటట్టు సాయిల్ లోపల ఈ ఎమర్జీ కావటం కోసం ఈ స్ప్రే చెప్పాము. జేమోసాల్ ఏమన్నా పంట ఎదుగుదలకి చెప్పాము. కాబట్టి ఈ 4 స్ప్రేలు చేసిన తర్వాత ఇక ఆ తర్వాత నువ్వు ఏ స్ప్రే చేయదలుచుకుంటే ఆ స్ప్రే చేసుకో. ఏ పంటకైనా ఇందులో నారుమడి తిరగనాటే పంటలు ఏవైనా, అది టమాటా కావచ్చు, మిర్చి కావచ్చు, బంతి కావచ్చు, చామంతి కావచ్చు, కనకాంబరం కావచ్చు, ఇంకా క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, ఏవైనా తిరగనాటే ప్లాంట్ ఏదైనా, మొక్కని తిరగనాటే నారుమడిలో పెంచి తిరగనాటే ప్లాంట్ ఏదైనా కానీ ఫస్ట్ 4 స్ప్రేలు సేంద్రియ వ్యవసాయంలో చేయాలన్నప్పుడు ఈ రకంగా కొట్టుకోవాలి. రసాయన వ్యవసాయంలో చేయాలనుకున్నప్పుడు ఈ రకంగా కొట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మీరు ఈ చెప్పిన ప్రొసీజర్ ప్రకారం పిచికారీకి వెళ్ళేటప్పుడు రసాయన వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు, మన ఛానల్ చూసే రైతులు మన మందులు మొత్తం కూడా సాయంత్రం 4 గంటల తర్వాతే కొట్టాలనేది మ్యాండేటరీ. ఆ విషయం మన ఛానల్ చూసి మన ప్రొసీజర్స్ ఆచరించే ప్రతి రైతుకి తెలుసు, వాళ్ళకు కొత్తగా చెప్పే పని లేదు. ఎవరైతే రసాయన వ్యవసాయం చేయాలనుకునే రైతులు వాళ్ళకి ప్రొసీజర్స్ తెలియవు కాబట్టి నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మీకు ఇక్కడ చెప్పిన ఈ 4 పిచికారీలు కూడా సాయంత్రం 4 గంటల తర్వాత మాత్రమే చేయాలి. అది మర్చిపోయి మీరు కెమికల్ మందులు ఎలా అయితే కొడతారో, ఎండకి 8-9 గంటలకి లేబర్ వచ్చిన తర్వాత 9 కాడి నుంచి సాయంత్రం 4 గంటల దాకా కొడతారో ఆ ప్రొసీజర్స్లో ఈ మందులు పిచికారీ చేసినట్లయితే వీటి విలువ 0. ఇవి దేనికి పనికి రాకుండా అయిపోతాయి. ఈ మందులు పనిచేయవు. నువ్వు రసాయన వ్యవసాయం చేస్తూ ఫస్ట్ 4 స్ప్రేలు సేంద్రియ వ్యవసాయంలో పిచికారీ చేయాలి అని అనుకున్నప్పుడు మాత్రమే, ఖచ్చితంగా 4 గంటలు, సాయంత్రం 4 గంటల తర్వాతే స్ప్రేయర్ ట్యాంకీ ఎత్తుకొని పంట మీద పిచికారీ చేయాలి. అలా కాకుండా నీ ఇష్టానుసారంగా మందులు ఆర్డర్ పెట్టుకొని ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మందుల్ని పిచికారీ చేసినట్లయితే ఇందులో ఉన్న సూక్ష్మజీవులు సూర్యుడి నుంచి వచ్చే అతి నీల లోహిత కిరణాల బారిన పడి ఆ సూక్ష్మజీవులు పంట మీద స్ప్రే చేయంలోనే చనిపోతాయి. వాటి పనితనం అనేది 0. కాబట్టి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి మా ఛానల్ చూసి ఈ వ్యవస్థలోకి రావాలని అనుకున్నప్పుడు మీరు అడిగినట్టు నేను మొదటి 4 స్ప్రేలు సేంద్రియ మందులు చెప్పినప్పుడు నువ్వు ఖచ్చితంగా 4 గంటలు, సాయంత్రం 4 గంటల తర్వాత కొట్టినప్పుడు మాత్రమే నువ్వు ఈ రసాయన వ్యవసాయాన్ని ఆచరించే ఫలితాలు నీకు కనపడతాయి పంట మీద. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రతి రైతు గుర్తించుకొని రసాయన వ్యవసాయం చేసే ప్రతి రైతు మన ఆర్గానిక్ మందులు కొట్టాలంటే నీకు సాయంత్రం 4 గంటల తర్వాత కొట్టే ఓపిక, సహనము, అవకాశం ఉంటే మాత్రమే ఈ ఆర్డర్స్ పెట్టుకొని మీ పంటల మీద పిచికారీ చేసి వీటి ఫలితాల కోసం వీక్షించండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.